సో తిమోతి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16వ వచనము అర్థం కావాలంటే బైబిల్ ఏం చెబుతుందంటే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవాభిషేకములు కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును సరిపోవును. ఇక్కడ తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం బైబిల్ గ్రంథంలో అతి ప్రాముఖ్యమైనది. అంటే దైవాభిషేకములు కలిగిన ప్రతి లేఖనము శిక్ష కాదు. తెలుగులో వచ్చి శిక్ష అని పడింది. ఇంగ్లీష్లో training of righteousness for instruction of in righteousness. అంటే దేవుని వాక్యం ప్రతి మానవుడికి తర్ఫీజ్ అంటే శిక్షణ ఇస్తుంది. అంటే దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవాభిషేకములు కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకు, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకును సరిపోవును. తెలుగులో శిక్ష చేయుటకును అని, శిక్ష అంటే పనిష్మెంట్. దేవుని వాక్యం పనిష్మెంట్ కాదు, శిక్షణ ఇస్తుంది. అంటే ట్రైనింగ్ చేయడానికి సరిపోతున్నదని అర్థం.